రాష్ట్రంలో కొత్తగా 40,336 వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లు మంజూరు చేయనున్నట్లు రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పేర్కొన్నారు. రాష్ట్ర సచివాలయంలోని 3వ బ్లాక్లో మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. రాష్ట్రంలో రైతులకు ఉచిత విద్యుత్ అందించే పథకానికి ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుంది. గత కొన్ని నెలలుగా విద్యుత్ కనెక్షన్ కోసం రైతులు చేసుకున్న దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయని రవికుమార్ అన్నారు. వాటిని వెంటనే మంజూరు చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశామని తెలిపారు. కేంద్రం ప్రకటించిన PM Surya Ghar Muft Bijli Yojana పథకాన్ని సమర్థంగా రాష్ట్రంలో అమలు చేసేలా నిర్ణయం తీసుకున్నామన్నారు. రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, స్థానిక సంస్థలకు సంబంధించిన విద్యుత్ బిల్లులు భారీగా పెండింగ్లో ఉన్నాయన్నారు. వాటికి కూడా రూప్టాప్ విద్యుత్ వినియోగించేలా దశల వారీగా పనులు చేపట్టాలని భావిస్తున్నామన్నారు. దీనికోసం జెన్కో ఎండీ చక్రధర్ బాబు నేతృత్వంలో ఒక కమిటీని ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందన్నారు. ఆ కమిటీని నివేదిక ఆధారంగా ప్రభుత్వ కార్యాలయాలపై ఏర్పాటు చేసే సౌర విద్యుత్ ఫలకాల ద్వారా ఎంత విద్యుత్ ఉత్పత్తి అయ్యే అవకాశం ఉందనేది అంచనా వేస్తాం అని పేర్కొన్నారు. ఈ మూడు అంశాలకు సంబంధించిన దస్త్రాలపై ఆయన మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత సంతకాలు చేశారు. చీరాల మండలం ఈపూరుపాలెంలో బహిర్భూమికి వెళ్లిన యువతిపై అత్యాచారం కేసులో ముగ్గురు నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ వివరాలను మీడియాకు వెల్లడించారు. ఈపూరుపాలెం ప్రాంతానికి చెందిన పాత నేరస్తులైన దేవరకొండ విజయ్, కారెంకి మహేష్ మద్యం మత్తులో యువతిని బలవంతంగా చెట్ల పొదల్లోకి తీసుకెళ్లి అత్యాచారం చేశారు. అనంతరం ఆమె హత్య చేసి ఇంటికి వెళ్లి దుస్తులు మార్చుకుని మళ్లీ ఘటనా స్థలానికి వచ్చారు. ఏమీ తెలియనట్లు అందరితో పాటు అక్కడి దృశ్యాలను చూశారు. అనంతరం అక్కడి నుంచి దేవరకొండ శ్రీకాంత్ సహకారంతో చీరాల్లోని ఓ ప్రైవేటు లాడ్జిలో ఉన్నారు. వారు ఘటనకు ముందు తర్వాత అక్కడికి రావడాన్ని స్థానికులు గమనించారు. శ్రీకాంత్ ఫోన్ ఆధారంగా వీరి కదలికలపై నిఘా ఉంచి పూర్తి ఆధారాలతో ముగ్గురిపై కేసు నమోదు చేశామని ఎస్పీ చెప్పారు. ఘటనా స్థలంలో లభించిన దుస్తులు, చెప్పులు, నీళ్ల సీసాను ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించామన్నారు. ఘటనపై ముఖ్యమంత్రి చంద్రబాబు స్పందించడం, హోంమంత్రి అనిత సంఘటన స్థలానికి రావడంతో పాటు డీజీపీ, ఐజీ దీనిపై ప్రత్యేక దృష్టి సారించడంతో పోలీసులు ఈ కేసును సవాలుగా స్వీకరించి 48 గంటల్లోనే ఛేదించారని ఎస్పీ తెలిపారు.
ఈపూరుపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో నిన్న ఎర్లీ మార్నింగ్ అరౌండ్ 5:45కి ఒక అన్ఫార్చునేట్ షాకింగ్ ఇన్సిడెంట్ జరిగింది. ఒక 21 ఇయర్స్ ఓల్డ్ అమ్మాయిను అత్యాచారం చేసి హత్య చేయడం జరిగింది. ఎర్లీ మార్నింగ్ 5:30, 5:45 టైంకి బహిర్భూమికి బయట వెళ్ళడం జరిగింది. అక్కడ అమ్మాయిను రేప్ చేయడం, తర్వాత అక్కడే అమ్మాయిను మర్డర్ చేయడం జరిగింది. సో ఈ ఇన్సిడెంట్ మీద ఇమీడియట్గా crime number 169/24 of Chirala rural police station under section 302, 376 IPC కింద కేసు నమోదు చేసి ఇమీడియట్గా ఇన్వెస్టిగేషన్ టేకప్ చేయడం జరిగింది. సో సీన్ ఆఫ్ క్రైమ్ని క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. నేను కూడా, ఐజీ గారు కూడా, అందరూ కూడా సీన్ ఆఫ్ క్రైమ్ని పరిశీలించడం జరిగింది. సీన్ ఆఫ్ క్రైమ్లో ఉన్న అన్ని ఆధారాలు, అన్ని ఎవిడెన్సెస్ సైంటిఫిక్ మేనర్లో కలెక్ట్ చేయడం జరిగింది. అక్కడ క్లూస్ టీం పంపడం జరిగింది. అదేవిధంగా డాగ్ స్క్వాడ్ కూడా పంపడం జరిగింది. సో అవన్నీ ఎవిడెన్సెస్ కలెక్ట్ చేసి ఇన్వెస్టిగేషన్ టేకప్ చేయడం జరిగింది. ఈ కేసును సవాల్గా తీసుకొని, అంటే ఈ కేసులో అప్పటికి క్లూజ్ లేవు, అంటే ఎవరు చేశారనేది మాకు ఎటువంటి క్లూజ్ లేవు. ఈ కేసును అందుకని సవాల్గా తీసుకొని అంత సీరియస్ ఇన్సిడెంట్ జరిగితే 10 టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కేసు దర్యాప్తు అన్ని కోణాల నుంచి ఈ కేసు ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. సో మన అడిషనల్ ఎస్పీ బాపట్ల విఠలేశ్వర్ గారి ఆధ్వర్యంలో DSP Chirala and DSP Bapatla, అదేవిధంగా ఇన్స్పెక్టర్స్ అండ్ సబ్ ఇన్స్పెక్టర్స్ కింద 10 టీంలు ఏర్పాటు చేసి అన్ని కోణాల నుంచి దర్యాప్తు స్టార్ట్ చేయడం జరిగింది. సో ఆ ఇన్వెస్టిగేషన్ పరంగా ఈరోజు సాయంత్రం చీరాల అవుట్స్కర్ట్స్లో హై రెస్టారెంట్ దగ్గర ముగ్గురు ముద్దాయిలని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ముగ్గురు ముద్దాయిలు ఈపురుపాలెం విలేజ్కే, సేమ్ విలేజ్కి చెందిన వాళ్ళే. A1 Devarakonda Vijay, A2 Karanki Mahesh and A3 Devarakonda Srikanth. So వీళ్ళు ముగ్గురికి ఇంతకుముందు కూడా వాళ్ళ మీద కొన్ని కేసులు, క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఎవరైతే A1 and A2 ఉన్నారో వాళ్ళు ఆ రోజు ఎర్లీ మార్నింగ్ అరౌండ్ 5 గంటలకి అదే ప్రాంతంలో ఆ రైల్ పట్టాల దగ్గర మందు తీసుకొని అక్కడ వాళ్ళు డ్రింక్ చేస్తున్నారు. సో వాళ్ళు నార్మల్గా అదే ప్రదేశంలో తరచుగా డ్రింక్ చేయడం జరుగుతూ ఉంది. అదే టైంకి ఎవరైతే హతురాలో ఉందో, ఎవరైతే విక్టిమ్ ఉందో ఆమె ఆ ప్రదేశానికి వెళ్ళడం జరిగింది. ఆ ప్రదేశానికి వెళ్తే వాళ్ళు అదే అవకాశంగా చూసుకొని ఆమెను ఇద్దరు బలవంతంగా లాగేసి బుషెస్లో తీసుకువెళ్ళి అక్కడ వాళ్ళ ఆమె మీద అత్యాచారం చేయడం జరిగింది. తర్వాత ఆమె నోరు మూసుకొని ఆమె తల మీద రాయితో కొట్టి ఆమెను స్మదరింగ్తో, అంటే ఆమె నోరు ముక్కు మూసుకొని ఆమెను అక్కడ చంపడం జరిగింది. ఇది చేసినాక వాళ్ళు అక్కడ నుంచి పారిపోవడం జరిగింది. పారిపోయి వాళ్ళిద్దరూ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ వాళ్ళు వాళ్ళ బట్టల మీద కొన్ని మట్టి, తర్వాత కొన్ని ఈ మార్క్స్ ఉన్నాయి. అందుకని వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ బట్టలు కూడా చేంజ్ చేయడం జరిగింది. దాని తర్వాత వాళ్ళు మళ్ళా ఒక్కసారి మళ్ళీ సీన్ ఆఫ్ క్రైమ్కి రావడం జరిగింది. అప్పుడు కొంతమంది వాళ్ళను అక్కడ చూడడం జరిగింది. అంటే వాళ్ళు సీన్ ఆఫ్ క్రైమ్లో మళ్ళీ ఆ రోజు కొంతమందికి కనపడ్డారు. ఎప్పుడైతే బాడీ దొరికే టైంకి, ఆ టైంకి మళ్ళీ కనపడ్డారు. సో అందుకని మాకు వాళ్ళ మీద కూడా అనుమానం వచ్చింది. వాళ్ళ మీద ఇంతకుముందు పాత కేసులు కూడా ఉన్నాయి కాబట్టి అరెస్ట్ చేసి విచారిస్తే వాళ్ళు ఈ క్రైమ్కి కన్ఫెస్ చేయడం జరిగింది, వాళ్ళే చేశారని. సో ఎవరైతే A1 and A2 ఉన్నారో వాళ్ళు ఇద్దరు కలిసి ఆమెను బలవంతంగా అత్యాచారం చేయడం జరిగింది. తర్వాత వాళ్ళిద్దరూ ఆమెను హత్య కూడా చేయడం జరిగింది. ఎవరైతే A3 ఉన్నాడో శ్రీకాంత్, అతను వాళ్ళకి షెల్టర్ ఇచ్చాడు. సో వాళ్ళు ముగ్గురు కూడా చీరాల టౌన్లో ఒక లాడ్జ్లో వాళ్ళు ఒక రూమ్ తీసుకొని అక్కడ వాళ్ళు షెల్టర్ తీసుకున్నారు. సో ఈ కేసులో అన్ని ఆధారాలు, ఈ వాయిస్ రికార్డింగ్ కానీ, అక్కడ సీన్లో ఉన్న వాటర్ బాటిల్ కానీ, ఫింగర్ ప్రింట్స్ కానీ, అక్కడ ఉన్న చెప్పళ్ళు కానీ, బట్టలు కానీ అన్నీ కలెక్ట్ చేసి అన్నీ ఎఫ్ఎస్ఎల్కి, ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీకి పంపడం జరిగింది. ఆ రిపోర్ట్ కొన్ని రోజుల్లో వస్తుంది.